Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. ధర్మవరం పట్టణంలోని యాదవ్ వీధి వద్ద అనుకోకుండా ఇసుక ట్రాక్టర్ విద్యుత్ స్తంభాన్ని తగలడంతో భారీ ప్రమాదం తప్పింది. ఈ సంఘటనపై సమాచారం అందగానే మంత్రి సత్యకుమార్ యాదవ్ కార్యాలయ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి కార్యాలయ ఇన్ఛార్జ్ హరీష్ అక్కడి వాసులకు భయపడవద్దని సూచించారు. ఈ సమస్యపై సంబంధిత అధికారులతో మాట్లాడి ధ్వంసమైన విద్యుత్ స్తంభాన్ని తొలగించి కొత్త స్తంభాన్ని ఏర్పాటు చేసే చర్యలు తీసుకోవాలని ఆయన విద్యుత్ శాఖ అధికారులను కోరారు. అలాగే జరిగిన సంఘటన గురించి మంత్రికి తెలియజేయడంతో అనంతరం ఆయన ప్రజల భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని అధికారులను కోరారు. స్తంభం ఏర్పాటు చేయడం కోసం క్రేన్ అవసరం ఉన్నందున దానికై మంత్రి సొంత నిధులు వెచ్చిస్తున్నారని మంత్రి కార్యాలయ సిబ్బంది తెలిపారు.
ఒక నిమిషం.